Tirupati parliament సీటును గెలిచి మోదీకి బహుమానంగా ఇస్తానని తిరుపతి ఎంపీ ఉమ్మడి అభ్యర్థి వెలగపల్లి వరప్రసాదరావు అన్నారు. Tirupati కలెక్టరేట్లో ప్రధాన పార్టీల నుండి అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో సోమవారం తిరుపతి ఎంపీ స్థానానికి ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా వరప్రసాదరావు నామినేషన్ దాఖలు చేశారు. అంతకుముందు కేంద్ర సమాచార, ప్రసార, మత్స్య మరియు పశుసంవర్ధక, పాడి పరిశ్రమ శాఖ సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్, ఉమ్మడి పార్టీల కూటమి తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు, జనసేన ముఖ్య నాయకులు పసుపులేటి హరిప్రసాద్, Tirupati టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు నరసింహయాదవ్తో పాటు భారీ ర్యాలీ నిర్వహించారు. ఆ తర్వాత Tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ సమక్షంలో నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా కలెక్టరేట్ వెలుపల కేంద్ర మంత్రి మురుగన్, ఎంపీ అభ్యర్థి వరప్రసాదరావు మాట్లాడుతూ తిరుపతి ఎంపీ సీటును చాలా సునాయాసంగా గెలవబోతున్నామని ధీమా వ్యక్తం చేశారు. నరేంద్ర మోదీ మార్గదర్శకత్వంలో రాబోయేది ఎన్డీఏ ప్రభుత్వమేనని జోస్యం చెప్పారు. తిరుపతి ఎంపీ సీటును గెలిచి నరేంద్ర మోదీకి బహుమానంగా ఇవ్వనున్నామని పేర్కొన్నారు. ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ ఉమ్మడి కూటమి గెలుపుకు ప్రజలందరూ సహకరించాలని, గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆరణి శ్రీనివాసులైన తనను, అలాగే కమలం గుర్తుపై ఓటు వేసి వెలగపల్లి వరప్రసాదరావును గెలిపించాలన్నారు. రాష్ట్ర ప్రజలు మార్పు కోరుకుంటున్నారని, ప్రజలు కోరే మార్పును Tirupati నుండి ప్రారంభిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు తదితరులు పాల్గొన్నారు.
Already he served as an MP from the same constituency and he is now a sitting MLA in the same district. Now he is filed his nomination in this Tirupati Assembly. So God, see Balaji's blessing, our Prime Minister Sri Narendra Modi ji's blessing, our Amit Shah ji's blessing, our JP Nadda ji, National President, National JP Nadda ji's blessing, our Chandrababu Naidu ji, our Kalyan ji, and all our NDA leaders' blessing is with our Varaprasad Rao ji. So he is going to win a huge margin. And you can take in Tamil Nadu, all over the state, including Tamil Nadu, all over state, 400 seats are already guaranteed. This is for 400 seats are winning without any doubt.
Tirupati లో ఎంతో ప్రజలకు సేవ చేస్తున్న డాక్టర్ హరిప్రసాద్ గారు, అలాగే నా కుమారుడు, మేము ఐదుగురం కలిసి నామినేషన్ పేపర్స్ వేయడం జరిగింది. అది చాలా చక్కగా కలెక్టర్ గారు ప్రవీణ్ కుమార్ గారు ఎంతో పద్ధతిగా చేయడం జరిగింది. నా తరపున, నా కుటుంబం తరపున ముఖ్యంగా మంత్రివర్యులు మురుగన్ గారికి, అలాగే నరసింహారావు గారికి, డాక్టర్ ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా నాయకులు ఒక కారణం చేత ఎన్డీఏ కూటమి ఏర్పడింది. ఆ ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం వచ్చి చక్కని పాలన, ప్రజారంజకమైన పాలన ఆంధ్రప్రదేశ్లో ఇవ్వాలని చెప్పి అనుకోవడం జరిగింది. సో దానిలో ఉద్దేశమే ఇక్కడ నన్ను ఎంపీగా అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ తరఫున కమలం గుర్తు మీద వేయడం, నిలబెట్టడం కానివ్వండి, అలాగే ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా మా శ్రీనివాసులు గారిని, ఆర్ఎన్ శ్రీనివాసులు గారిని ఇక్కడ జనసేన తరఫున గాజు గ్లాసు మీద ఎన్డీఏ అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థిగా నిలబెట్టడం జరిగిందన్న విషయం కూడా మీకు తెలుసు. ఇప్పుడు ఎన్నో విధాలుగా ప్రజలు మమ్మల్ని ఆదరించారు. ఇదివరకు కూడా మరొక్కసారి చక్కని పాలన 14 నుంచి 19 ఎంపీగా ఉన్నప్పుడు ఎంతో చక్కని అభివృద్ధి చూపించడం జరిగింది.